Hi friends, welcome back to my channel Pula Srivani vlogs. ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే బాగాలేనండి. మా బుడ్డోడికైతే ఫీవర్ ఇంకా వామిటింగ్స్ మోషన్స్ అయితే అవుతున్నాయి అన్నమాట. ఇంకా మా చిన్న పాపకు కూడా అలాగే ఫీవర్ వచ్చింది. నైట్ నుంచి స్టార్ట్ అయిందనమాట ఇద్దరు పిల్లలకి కూడా. అందుకనేసి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చామన్నమాట. డాక్టర్ అయితే చాలా బాగా చూస్తారు. ముందు నుంచి కూడా మేము ఈ హాస్పిటల్లోనే చూపిస్తాము. ఈ హాస్పిటలే మా పాప వాళ్ళకి అందరికీ సెట్ అయ్యిందనమాట. అందుకే ఏదైనా కానీ ఈ హాస్పిటల్కి వస్తామన్నమాట. ఇంకా చిన్న పాపని ఇంకా బాబుని అయితే తీసుకొని హాస్పిటల్కి అయితే వచ్చాను. పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళిందండి. ఇంకా తన తనైతే బాగానే ఉంది. అందుకనేసి తన్ని స్కూల్కి పంపించేసి ఇంకా వీళ్ళిద్దరిని అయితే తీసుకొని హాస్పిటల్కి అయితే వచ్చానమాట. ఇంకా హాస్పిటల్లో చిన్న బొమ్మల్లాగా పెట్టుంటే అక్కడ ఆడుతుందనమాట. ఫీవర్ వచ్చినా కానీ ఏదో ఇంకా అలా ఆడుతూ ఉంటే ఒక హ్యాపీనెస్ వస్తుంది కదా మనకు కూడా, కొంచెం బాగానే ఉన్నారు అనేసి. ఇంకా అలా అయితే హ్యాపీగా చూసి దాన్ని ఫీల్ అవుతున్నాను అనమాట. ఫీవర్ వచ్చినా కానీ డల్గా కూర్చోకుండా కొంచెమన్నా యాక్టివ్గా ఉంది అనేసి. ఇంకా మా బుడ్డోడైతే అసలు చెప్పక్కర్లేదండి, చాలా డల్ అయిపోయాడు, చాలా బక్కగా కూడా అయిపోయాడు, చాలా వీక్ అయిపోయాడండి. ఇంకా వన్ నాట్ వన్ అలా వస్తుంది ఫీవరు. అందుకు హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాం.